అందరికీ నమస్కారం. Welcome to A to Z కహానీలు. ఇవాల్టి మన కథ. దూరంగా మనవడికి మురిపంగా అరటిపండు తినిపిస్తూ కూర్చున్న ఒక పెద్దావిడిని చూపిస్తూ, ఆమె మీ అమ్మగారిలా లేరు అంటూ ఆ పెద్దావిడిని చూపించింది ఆ భార్య. ట్రైన్లో ఉన్న ఆ భర్త ఊసల మధ్యలో నుంచి తలను తిప్పుతూ చూశాడు. అతను తన సొంత ఊరికి వెళ్ళి ఉన్న పొలాన్ని అమ్మి దాని తాలూకా రిజిస్ట్రేషన్ పని మీద వెళ్తున్నాడు. ఉదయం పది గంటలయ్యింది. రైల్వే స్టేషన్లో పెద్దగా జనాభా లేరు. భర్త మాధవ్ మొహం ఎందుకో నీరసంగా ఉంది. అంత కాంతిగా లేకపోవడం గమనించింది భార్య జానకి. ఇక మన ఊరు ఎప్పుడో గాని వెళ్ళరు, రిజిస్ట్రేషన్ రేపే కదా, ఈ రాత్రి ఊర్లో మన ఇంట్లో ఉండండి అంటూ నెమ్మదిగా చెప్పింది జానకి. అది మన ఇల్లు కాదు, అనురాధది అంటూ కోపంగా మాట్లాడాడు మాధవ్. అయ్యో, అనురాధ ఎవరండి, మీ చెల్లే కదా, ఎందుకు పరాయి వాళ్ళ మాట్లాడతారు అనగానే జానకి, ఆ బంధం ఎప్పుడో తెగిపోయింది అన్నాడు మాధవ. వాళ్ళ పరిస్థితి బాగుండకే కదా మీ అమ్మ వాళ్ళకి ఇల్లు పొలం ఇచ్చింది. అయినా ఎవరికి ఇచ్చింది? మీకు ఒక్కగానొక్క చెల్లెలకేగా. మీరు ఆ ఇంటి గడప తొక్కి ఇప్పటికే రెండు సంవత్సరాలయ్యింది. ఆస్తి కోసం రక్త సంబంధాన్ని వదులుకుంటారా అంటూ భర్త మనసు మార్చడానికి ప్రయత్నించింది జానకి. మాధవ్ ఏమీ మాట్లాడలేదు. ఒక్క కాకి గోడ మీద కూర్చొని ప్లాట్ఫామ్ మీద ఎవరో వదిలేసిన అన్నం ప్యాకెట్ను చూస్తుంది. దూరంగా నీడలో కిం చెట్టు కింద కూర్చున్న కుక్క ఆ కాకిని గమనిస్తుంది. ఆమెకి ఆమెకి ఇవ్వబట్టే కదా ఆ నాలుగు ఆ ఎకరాల పొలమైనా మన ఇంటి కింద సాగులో ఉంది. మీ నాన్న ఆ పొలాన్ని తయారు చేయడానికి ఎంత కష్టపడి ఉంటారు. అనురాధ ఆడమనిషి అయినా కాయకష్టం చేసి వ్యవసాయం చేస్తుంది. మన వాటా మనం ఏం చేసాం? బంగారం పండే మాగాణిని అమ్మి ఈ నగరంలో ఒక ఇళ్ల స్థలాన్ని కొని కంప చెట్లు తొండలకి పందులకి వదిలేశాం. మాధవ్ భార్య వైపు కోపంగా చూశాడు. గోడ మీద కాకి అన్నం పొట్లం దగ్గరకొచ్చి భయం భయంగా అటూ ఇటూ చూసి తినకుండానే వెళ్ళి మళ్ళీ గోడ మీద కూర్చుంది. ఇక కుక్క నిరాసక్తిగా తల మరోవైపు తిప్పుకుంది. రైలు కూత వేసి బయలుదేరడానికి సిద్ధపడింది. చెల్లెల మీద కోపం పెట్టుకుని రాత్రికి నరసింహులు ఇంట్లో పడుకోకండి. అతను అసలే ఫ్యాక్షనిస్టు. మనిషి ఎప్పుడు ఎవరు దాడి చేస్తారో ఏమో తెలియదు. సాయంత్రం చల్లపొద్దున్న రెండు మైళ్ళు నడిస్తే మన ఊరు వస్తుంది. ఇంటికి వెళ్ళండి, అందరూ సంతోషిస్తారు. కదులుతున్న రైలుతో పాటు నడుస్తూ చెప్పింది భార్య జానకి. మాధవ్తో రైలు ముందుకు నడుస్తూ ఉంటే మాధవ్ జ్ఞాపకాలు వెనక్కి పరిగెత్తే. మాధవ్ వాళ్ళది రాజంపేట. పడమరగా పది మైళ్ళ దూరంలో చెయ్యేటి గట్టు మీద అనుపల్లె. ఏటికిటు అటు కారు పండే మాగాణి. తండ్రి కాంతయ్య వృత్తిరీత్యా టీచర్ అయినా ప్రభుత్వ వృత్తిరీత్యా ప్రభుత్వ టీచర్ అయినా వ్యవసాయదారుడు. వంశపారంపర్యంగా వచ్చిన పన్నెండు ఎకరాల భూమిని కాయకష్టం చేసేవాడు. మాధవ్కి అనురాధ అనే చెల్లి ఉంది. ఇద్దరికి తల్లి సీతమ్మే లోకం. మాధవ్ తిరుపతిలో ఎంఏ చదివి ఉద్యోగంలో చేరిన కొత్తలోనే చెల్లి అనురాధకు పెళ్ళయింది. కుర్రాడికి ఆస్తిపాస్తులు లేకపోయినా ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. మంచివాడు అవడం వల్ల కూతుర్ని ఇవ్వటానికి సిద్ధపడ్డాడు తండ్రి కాంతయ్య. అనురాధకి తొలిచూలు ఆడబిడ్డ. మాధవ్ పెళ్లినాటికి తప్పటడుగులు వేస్తుంది ఆ చిన్నది. అంతా సవ్యంగా నడుస్తుంది అనుకున్నంతలోనే ఓ రోజున కారు ప్రమాదంలో అనురాధ భర్త తీవ్రంగా గాయపడి ప్రాణం పోయేంత పని అయ్యింది. పెద్ద పెద్ద ఆసుపత్రులు, డాక్టర్ల చుట్టూ తిరిగి ఏడాది పాటు మందులు వేసుకున్నా ఫలితం దక్కలేదు. అతనికున్న ఆకాస్త ఆస్తి హరించిపోయింది. కాంతయ్య తనకు చేతనైనంత చేసేవాడు. అల్లుడు పూర్తిగా మామూలు మనిషి కానేలేదు. ఉద్యోగానికి పనికిరాదన్నారు. భర్త పిల్లలతో అనురాధ పుట్టిల్లు చేరింది. కూతురి సంసారం కూలినందుకు సీతమ్మ కుంగిపోయింది. కాంతయ్య మంచం పట్టాడు. ఆపై ఆయన ఎక్కువ రోజులు బతకలేదు. ఆయన పోతూ పోతూ భార్య సలహా మీద సగం ఆస్తి కూతురికిచ్చి పోయాడు. సీతమ్మ కూడా తన పేరు మీద ఉన్న పొలం, ఇల్లు కూతురికే ఇచ్చింది. మొదట్లో మాధవ్ ఇవన్నీ పట్టించుకోలేదు. రాను రాను వాళ్ళు వీళ్ళు అనడం మూలాన తల్లికి తనకంటే చెల్లే ఎక్కువ ప్రేమని, ఆమెకు అనవసరంగా ఎక్కువ ఆస్తి ఇచ్చారని అభిప్రాయపడ్డాడు మాధవ్. మొదట్లో వారించాడు. తర్వాత తల్లిని చెల్లితో మాట్లాడడం మానేశాడు. ఏడ్చి మొత్తుకోవడం తప్ప సీతమ్మ కొడుకు మనసు మార్చలేకపోయింది. మాధవ్ భార్య జానకి అత్తగారి పక్షమే ఉండేది. అనురాధకి వేరే జరుగుబాటు లేకే ఇవ్వటానికి ఉండడానికి ఇల్లు భూమి తప్ప తల్లి దగ్గర ఏ మరేమీ లేదు. ఎవరున్నా లేకున్నా భూమి అయితే కన్నతల్లిలా కడుపులో పెట్టుకుని కాపాడుతుంది. భూమిని నమ్ముకుంటే అది అన్యాయం చేయదు. కనీసం కలోకం గంజి ఇస్తుంది. మనకి మీకు మంచి ఉద్యోగం ఉంది అంటూ జానకి ఎంత నచ్చ చెప్పినా మాధవ్ తలకెక్కించుకునేవాడు కాదు. మంకుపట్టు వీడలేదు. ఆ కోపంతో ఊళ్ళో తన వాటాకు వచ్చిన పొలాన్ని క్రమక్రమంగా అమ్మేశాడు. మిగిలిన బంధాలు తెంచుకోవడం రావడానికి ఇప్పుడు వెళ్తున్నాడు. రైలు ఇంకా ఎండ ఉండగానే రాజంపేట చేరుకుంది. తన ఊరికి వెళ్ళడానికి ఇష్టపడని మాధవ్ రెండు మైళ్ళ ముందే నరసింహులు ఉంటున్న కోసూరులో బస్సు దిగాడు. ఆ రాత్రికి నరసింహ ఇంట్లోనే ఉండాలని నిర్ణయించుకున్నాడు. నరసింహుల ఇల్లు డాబా అయినా నాలుగు వైపులా పెద్ద పెంకులు వసారాలు ఉంటాయి. ముందు వైపు వీధిలోకి ద్వారానికి ఇరువైపున పెద్ద అరుగులు. రాత్రి భోజనం తర్వాత నరసింహతో పిచ్చాపాటి మాట్లాడాక వీధి అరుగు మీద పక్క పరిమించుకున్నాడు మాధవ్. ఇంట్లో పడుకోమన్నా వినలేదు. ఆ ప్రాంతాలు ఆరుబయట గాలి పీలుస్తూ వెన్నెల చూస్తూ నిద్రపోయి చాలా కాలం అయ్యింది అన్నాడు. వీధి పొడవున చల్లగా మధురంగా వీస్తున్న గాలి ఇల్లు చెట్ల మధ్య నుంచి సప్తమనాటి వెన్నెల చీకట్లో నిశ్శబ్దంగా దోబూచులాడుతుంది. అప్పుడప్పుడు చల్లని గాలి తగిలేసరికి ప్రాణం వస్తుంది. తన ఊరికి అంత దగ్గరలో ఉన్న తన ఊరు కాని ఊర్లో అరుగు మీద ఇలా ఒంటరిగా పడుకోవడం అతనికి తెలియకుండానే ఎప్పుడో నిద్ర పట్టేసింది. నిద్రపోతున్న మాధవ్ను ఎవరో మెల్లగా స్పృశించి లేపినట్లయింది. కళ్ళు తెరిచి చూశాడు. అంతా మసగ్గా ఉంది. రాత్రి అవడం వల్ల ఏమో తెలియదు కానీ ఎదురుగా తన కాళ్ళ నుంచో వెలుతురు ఆమె మొహం మీద పడుతుంది. ఆమె తన తల్లి సీతమ్మ. చిత్రంగా ఆ గుడ్డి వెలుతురులోనే ఆమె మొహం స్పష్టంగా కనిపిస్తుంది. పుల్లంపేట నేత చీర కట్టుకొని కొంగు భుజాన్ని చుట్టుకొని కప్పుకుంది. తన వైపే ఆప్యాయంగా చూస్తుంది. అదేమిటి ఇంత రాత్రి వేళ ఎక్కడికి వచ్చింది? ఎలా వచ్చింది అసలు? అతనికి అంతా అయోమయంగా ఉంది. దాహంగా ఉంది. గొంతు పూడికిపోతుంది. కష్టం మీద లేచి వెనక్కి తిరిగి కూర్చున్నాడు. ఏమిటి ఇలా వచ్చావు ఇంత రాత్రప్పుడు? ఎలాగో గొంతు పెకలించుకొని తల్లిని అడిగాడు. నీకోసమే. ఇంకా నా మీద కోపం పోలేదారా నాయనా? ఆమె గొంతులో ఏదో బాధ. ఎందుకు వచ్చావు? నేనంటే నీకు ఇష్టం లేదుగా. చెల్లంటేనే ఇష్టం. నా ప్రాణాల అన్నీ నువ్వేరా. బిడ్డల్లో తల్లికి బిడ్డల్లో తేడా ఉండదురా నాయనా. ఆమె కంఠంలో వేదన, కళ్ళు ధారాళంగా వర్షిస్తున్నాయి. ఆమె ఇంకా ఏదో మాట్లాడబోతుంది, సగం స్వాగతంలా. ఆమె ముందుకు వంగి అతని చేయి పట్టుకుంది. ఆమె చేయి చల్లగా ఉంది. ఆ చల్లదనం అతని ఒళ్ళంతా ప్రవహించింది. అతనికి తన శరీరం లోపల ఉన్నదంతా కరిగిపోయి శూన్యం ఏర్పడినట్లు, ఒళ్ళు తేలికైనట్లు అనిపించింది. ఇంత చిక్కిపోయావేంట్రా? అన్నం సరిగ్గా తినటం లేదా నాయనా? ఈసారి ఆమె మొహం స్పష్టంగా కనిపిస్తుంది. ఆమె తడి కళ్ళల్లో ఉన్న ప్రేమను చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఇంటికి రాకుండా ఇక్కడ పడుకున్నావేం బాబు? ఈ నరసింహులున్నాడే, వీడికి ముఠాకక్షలు అయ్యి ఉన్నాయి. ఎవరైనా వాడనుకొని నిన్ను ఏమైనా చేస్తారేమోనని ప్రాణాలు అరచేత పట్టుకుని వచ్చాను నాయనా. ఇంటికి రారా, రాకపోతే పోతివి, వెళ్ళి లోపలైనా పడుకోరా. ఈ ఈ టైం అప్పుడు ఇక్కడొద్దు, నీకు చెప్పి పోదామనే ఈ విషయం వచ్చాను నాయనా, ఆందోళనగా ఆర్థికంగా చెప్పింది తల్లి. అప్పుడప్పుడు భయంతో అటూ ఇటూ చూస్తుంది. మాధవ్ మగతలో ఉన్నవాడిలా తల ఊపాడు. వస్తాను రా, చాలా దూరం పోవాలి. కోడలు పిల్లలు జాగ్రత్త నాయన, వెళ్ళి లోపల పడుకో అంటూ ఆమె లేచి అరుగు దిగి పడమర దిక్కుగా నడుస్తూ వెళ్ళింది. తల్లిని ఆగమని మాధవ్ గట్టిగా అరిచాడు. కానీ గొంతులో నుంచి మాట రావటం లేదు బయటికి. లేచి తల్లి దగ్గరకు పరిగెత్తాలని ప్రయత్నించాడు. కానీ చేతులు కాళ్ళు కదలటం లేదు. కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. బలంగా చేతుల్ని కాళ్ళని విదిలించాడు. స్తంభానికి చెయ్యి తగిలి అబ్బా అని అరిచాడు. నిద్రలో విసర్గ చేసి స్తంభానికి గట్టిగా తగలడంతో మాధవ్కు మెలకువ వచ్చింది. ఒళ్ళంతా సన్నగా కంపిస్తుంది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కాసేపు ఏమీ అర్థం కాలేదు. చెయ్యి నొప్పి తెలుస్తోంది.
వీధిలో అంతా నిశ్శబ్దంగా ఉంది. వెన్నెల పలచబడింది. లేచి కూర్చున్నాడు. తల విదిలించాడు. కొంత స్పృహలోకి వచ్చాడు. తన తల్లి కనిపించడం, మాట్లాడడం అంతా కలలో జరిగిందన్నమాట. కానీ ఇంకా తల్లి ఎదురుగా కూర్చున్నట్లే ఉంది. నెమ్మదిగా స్వరంలోకి వస్తుంది. తల్లి చనిపోయి మూడేళ్ళు అవుతుంది. ఆమె భౌతికంగా వచ్చే అవకాశమే లేదు. కానీ ఎంతో భౌతికంగా జరిగినట్లు ఆమె ఆత్మ వచ్చిందా? తనకు అలాంటి వాటి మీద నమ్మకం లేదు. రాత్రంతా ఆ విషయాలే ఆలోచిస్తూ నిద్రపోయాడు. అందుకే తల్లి కలలోకి వచ్చింది. కానీ అదంతా కల అంటే ఇంకా నమ్మకం కలగటం లేదు. అంత స్పష్టంగా జరిగింది. అరుగు దిగి వీధిలోకి వచ్చి చూశాడు. దూరంగా వీధి చివర ఓ ముసలావిడ కర్ర పట్టుకొని నడుస్తూ వెళ్తోంది. పరుగున వెళ్ళి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. ఇది కూడా భ్రమేనా? తిరిగి వచ్చి అరుగు మీద కూర్చున్నాడు. శరీరం వణుకు తగ్గి పూర్తిగా స్వాధీనంలోకి వచ్చింది. అతనిలో ఎన్నాళ్ళు గడ్డకట్టి ఉన్న చెడు భావనలు కళ్ళల్లో తల్లి స్పర్శతో కరిగి ప్రక్షాళన అయినట్లు అనిపించింది. తర్కానికి లొంగని మూర్ఖత్వం కలలో జారిన కన్నీటిలో కరిగింది. ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్లు వృద్ధురాలు అవుతున్న తల్లిని తన దగ్గర ఉంచుకోవలసి వస్తుందని ఇన్నేళ్ళు తనే ఈ మూర్ఖత్వాన్ని పెంచి పోషించాడా? లోకం దృష్టిలో కోడళ్ల కంటే కొడుకులు మంచివాళ్ళు చలాగా చలామణి అవుతారు. కొన్ని నిజాలు ఎప్పుడో గాని బయటపడవు. తల్లిని ఎంత బాధ పెట్టాడు? దీనికి విస్మృతి ఉంటుందా? మాధవ పక్కనే ఉన్న మర్రిచెంబులోని నీళ్లు తాగాడు. నెమ్మదించిన శరీరాన్ని మళ్ళీ పక్క మీదకు చేర్చాడు. అంతలోనే అతనికి కలలో తన తల్లి చివరి మాటలు గుర్తొచ్చాయి. భయంతో కాకపోయినా తల్లి మాటకి కట్టుబడి పక్క చుట్టుకొని వెళ్ళి లోపల పడుకునే ఉద్దేశంతో వీధి తలుపులు తట్టాడు. ఉదయాన్నే లేచి మొహం కడుక్కొని హాల్లో కూర్చున్న మాధవ్కి నరసింహులు కాఫీ తెచ్చి ఇస్తూ, మనం రాజంపేట పది గంటలకి బయలుదేరితే చాలు, ఒంటి గంటకు రిజిస్టర్ ఆఫీస్లో పనైపోతుంది, నువ్వు రెండు గంటలకి బండికి వెళ్ళిపోవచ్చు అన్నాడు నరసింహులు. నువ్వేమనుకోనంటే నాదొక మాట. నేను ఈ మిగిలిన నాలుగెకరాల భూమిని అమ్మే ఉద్దేశం మానుకున్నాన్రా. నీ దగ్గర తీసుకున్న అడ్వాన్స్ డబ్బు వాపసు ఇచ్చేస్తాను, నువ్వు కాదనకు అన్నాడు మాధవ్ నెమ్మదిగా. నరసింహులు ఆశ్చర్యపోయి, సరే నీ ఇష్టం, నీ మాట కాదనలేదు. తల్లిలాంటి భూమిని పోగొట్టుకోవాలంటే ఎవరికైనా బాధే. అయినా మాధవ, నువ్వు టౌన్లో సెటిల్ అయిపోయావు, రాధమ్మతో మాటల్లేవు, మీ ఊరు వచ్చేదా లేదు మానుకున్నావుగా కదా అమ్మ, మరి ఎందుకు అమ్మటం లేదు? ఇప్పుడెందుకు మిగిల్చుకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు అడిగాడు నరసింహులు. మా చెల్లికి కౌలుకిస్తాన్రా, కౌలు డబ్బు దాని పిల్లల పేరుతోని బ్యాంకులో వేయమంటాను అని నరసింహుల వైపు చూశాడు. నరసింహులు చూసి చిన్నగా మళ్ళీ ఇలా అన్నాడు మాధవ్, ఇంకో మాట, నువ్వేమీ అనుకోనంటే మరొక పదివేలు చేబదులుగా ఇవ్వు. ఇద్దరం రాజంపేట పోయి మా చెల్లికి బావకి పిల్లలకు మంచి బట్టలు తీసుకొని ఊరు వెళ్దాంరా అన్నాడు మాధవ్. రక్త సంబంధాల ఎంతో చక్కగా వివరించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే మిత్రులారా, నా సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా.